నమస్తే అండి. ఈ వీడియోలో కనపడుతున్న గేదె ఈరోజే డెలి డెలివరీ అయింది. రెండో ఈత, మగదూడ పుట్టింది. రైతు సోదరులకు ఎవరికైనా గేదెలు కావాలంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే వివరాలు చెప్పడం జరుగుద్ది. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట. మా దగ్గర రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మకానికి ఉంటాయండి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఎంత దూరం అవైలబిలిటీ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేస్తే వివరాలు చెప్పడం జరుగుద్ది. Thank you.